Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఈరోజు మనం చూడబోయే శివాలయం చాలా చాలా ప్రత్యేకమైనది. ఈ శివాలయం ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం jutthiga అనే గ్రామంలో gosthani నదీ తీరాన ఉంది. సర్పరాజు అయిన వాసుకి లోకానికి వెలుగును ప్రసాదించే సూర్యుడు, చల్లదనాన్ని ప్రసరింపజేసే చంద్రుడు కలిపి పూజించిన శివలింగం గల ఆలయం ఇది. tanuku పట్టణం నుండి వేల్పూరు, కావలిపురం మీదుగా పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో అత్తిలి నుండి మార్టేరు వెళ్లే ప్రధాన రహదారిలో ఉన్న నత్తారామేశ్వరం గ్రామం సెంటర్ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఉమావాసుకి రవి సోమేశ్వర స్వామి శైవక్షేత్రం. ఈ క్షేత్రానికి దగ్గరగా ఉన్న రైల్వే స్టేషన్లు అత్తిలి, tanuku, భీమవరం, పాలకొల్లు. అయితే ఈ ఆలయాన్ని దర్శించే ముందు ఈ శివాలయానికి ఆనుకుని ఉన్న పవిత్ర పుణ్యనది అయిన gosthani నది ఎక్కడ ఎలా జన్మించింది, ఎక్కడ నుండి పాయిగా ఏర్పడి ఇక్కడికి ప్రవహిస్తుందనే వివరాలు ముందుగా ఒక్క రెండు నిమిషాల్లో తెలుసుకుని ఆ తర్వాత ఈ ఆలయ దర్శనం చేసుకుందాం. gosthani నది ఈ పేరుతో ఆంధ్రప్రదేశ్లో రెండు నదులు ప్రవహిస్తున్నాయి. ఒకటి తూర్పు కనుమలలో ఏర్పడి అనంతగిరి కొండలలో జన్మించి విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో ప్రవహిస్తూ చివరకు బంగాళాఖాతంలో భీమునిపట్నం వద్ద కలుస్తుంటుంది. ఇక రెండవది పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. ఎంతో ప్రాముఖ్యత గల పురాణ ప్రసిద్ధి చెందిన gosthani నది ఒరిస్సాలోని బస్తర్ జిల్లాలో దేను పర్వతంలో జన్మించి నాలుగు పాయలుగా ప్రవహించి అందులో ఒకటి ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పుడు మనం చూస్తున్న నిడదవోలు మండలం ఈ శెట్టిపేట గ్రామం వద్ద గోదావరి నుంచి ఒక పాయగా జీవం పోసుకుని ఉండ్రాజవరం, tanuku, ఇరగవరం, పెనుమంట్ర, అత్తిలి, పాలకోడేరు మండలాలను తాకుతూ సుమారు నలభై మూడు గ్రామాల మీదుగా ప్రవహిస్తూ పాలకోడేరు మండలం గొల్లలకోడేరు నుంచి భీమవరం మండలం యనమదుర్రు డ్రైన్ ద్వారా అంతర్వేదిలోని కాళీపట్నం వద్ద సముద్రంలో కలుస్తుంటుంది. ఈ gosthani నది పరివాహక ప్రాంతాన్ని ఆనుకుని ఉన్న గ్రామాలలో అనేక దేవాలయాలు, ప్రసిద్ధి చెందిన ఇరవై ఏడు శివాలయాలు ఉన్నాయి. ఎంతో చారిత్రక వైభవం కలిగిన ఈ క్షేత్రాలలో కార్తీక మాఘమాసాలలో జరిగే ఉత్సవాలలో భక్తులు ఈ gosthani నదిలో స్నానాలు చేసేవారు. అయితే ఎంతో చరిత్ర గల ఈ gosthani నది ప్రస్తుతం చాలా చోట్ల మురుగునీరు ప్రవహిస్తూ విషపూరితంగా మారిపోయింది. పురాణ కథనం ప్రకారం ఒకసారి నారద మహర్షి ఈ gosthani నది పుట్టుక గొప్పతనం గురించి తెలపమని బ్రహ్మదేవుణ్ణి అడుగుతాడు. దానికి బ్రహ్మదేవుడు gosthani నది చాలా పరమ పవిత్రమైనదని ఇలా వివరిస్తాడు. పూర్వం భూమండలాన్ని పరిపాలిస్తున్న పృథు మహారాజు తన ప్రజల ఆరోగ్యానికై ఔషధాలను సాధించడానికి భూదేవిపై బాణాన్ని సంధిస్తాడు.
దానికి భూదేవి ప్రత్యక్షమై ఆ రాజు కోరికను తెలుసుకుని అతనికి ఒక కామధేనువు ప్రసాదిస్తుంది. రాజు కోరిక మేరకు ఆవు ఔషధ గుణాలతో కూడిన క్షీరధారలను తన పొదుగు నుండి ప్రసరింపజేస్తుంది. అలా ప్రవహించిన ధారల ప్రవాహం రాను రాను విస్తరించుకుని నదులుగా రూపాంతరం చెందాయని, వాటిల్లో కొన్ని పాయలుగా విడిపోయి gosthani నదిగా ఏర్పడిందని, గోవు స్తనము నుండి ఉద్భవించినందువల్ల gosthani నదిగా పేరు వచ్చిందని నారదునికి వివరిస్తాడు బ్రహ్మ. ఇప్పుడు jutthiga గ్రామంలో గల శ్రీ ఉమావాసుకి రవి సోమేశ్వర స్వామిని దర్శించుకుందాం. పరమేశ్వరుడు పశ్చిమాభిముఖంగా కొలువైన ఈ శివాలయంలో ప్రవేశించగానే ఇక్కడ ప్రదక్షిణ చేసే విధానాన్ని వివరించే బోర్డు ఒకటి కనిపిస్తుంది. ముందుగా ఆలయానికి వెనక వైపున అంటే తూర్పు ఈశాన్యంలో ఉన్న క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామికి నమస్కరించుకుని, తర్వాత తూర్పు ఆగ్నేయంలో ఉన్న వినాయకుడిని నమస్కరించుకుని కుడి చేతి మీదుగా ప్రదక్షిణలు చేసి పడమర వైపునున్న ధ్వజస్తంభం గుండా మండపంలోకి ప్రవేశించి శివయ్యను అమ్మవారిని దర్శించుకుని దక్షిణ ద్వారం గుండా మళ్ళీ ఇక్కడికి వస్తాం. అనేక ఉప ఆలయాలతో పశ్చిమాభిముఖంగా ఉన్న ఈ ఆలయంలో ఎటు నుంచి ఎటు వెళ్ళి దర్శనం చేసుకోవాలనే అయోమయం లేకుండగా భక్తుల కోసం ఈ బోర్డు ఏర్పాటు చేసిన ఆలయం వారు అభినందనీయులు.
పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ పెనుమంట్ర మండలంలో gosthani నదికి ఆనుకుని ఉన్న ఈ jutthiga గ్రామంలో గల ఉమావాసుకి రవి సోమేశ్వర స్వామి క్షేత్రాన్ని, ఇక్కడకు ఒక కిలోమీటర్ దూరంలో మల్లిపూడి గ్రామంలో గల ఉమా అగస్తేశ్వర స్వామి క్షేత్రాన్ని, అక్కడ నుండి ఒక కిలోమీటర్ దూరంలో గల నత్తా రామేశ్వరం గ్రామంలోని రామేశ్వర స్వామి కొలువైన ఈ మూడింటిని త్రిలింగ క్షేత్రాలు అంటారు. శివాభిషేక విశిష్టతలో ఇక్కడ సోమేశ్వర స్వామికి చేసే అభిషేకం కాశీలోని విశ్వేశ్వర స్వామికి, శ్రీశైలం మల్లికార్జున స్వామికి చేసే అభిషేకాలతో సమానమైనదిగా పురాణాలు చెబుతున్నాయి. ప్రతి సోమవారం పదకొండు ప్రదక్షిణలతో పదకొండు సోమవారాలు స్వామివారికి మొక్కుకుని ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయనేది ఇక్కడ ఈ ఆలయ ప్రసిద్ధి. ఇక్కడ ఈ విగ్రహంలో కనిపిస్తున్న వారు బ్రహ్మశ్రీ రామభట్ల భైరవ శాస్త్రి గారు. వీరు పరమ భాగవతోత్తములు. తూర్పుగోదావరి జిల్లా రావిపాడు నుండి పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ఈ jutthiga గ్రామానికి వచ్చి ఈ శివాలయానికి, బయటనున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి రెండు ప్రాకారాలను, నీటి కొలనును ఈయనే నిర్మించారట.
ఈ శివాలయానికి పశ్చిమ వైపున తూర్పు ముఖంగా ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఇది. సాధారణంగా ఎక్కడైనా వల్లీ దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ ఆలయంలోనూ, వల్లి అమ్మవారు ప్రత్యేకంగా వేరొక ఆలయంలో ఉండడం విశేషం. విశాలమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో గల కోనేరు ఇది. ఈ కోనేరును, ఆ కనిపిస్తున్న ప్రాకారాలను నిర్మించింది మనం ముందుగా చెప్పుకున్న విగ్రహ రూపంలో చూసిన శ్రీ రామాభట్ల భైరవ శాస్త్రి గారు. సోమేశ్వర స్వామి చుట్టూ ఉండే ఈ అనేక ఉప ఆలయాలు భక్తజనులను మైమరపింపచేసే విధంగా ప్రత్యేక పర్వదినాలలో శోభాయమానంగా దర్శనమిస్తాయి. సకల దేవతల సమూహారం ఈ ఉమావాసుకి రవి సోమేశ్వర స్వామి శివాలయం. ఆలయ ఆవరణ లోపలే చాలా అందమైన గోశాలను కూడా మనం ఇక్కడ చూడవచ్చు.
ఇప్పుడు మనం చూడబోయే అమ్మవారి పేరు దూతికాదేవి. ఈ అమ్మవారి పేరు మీద గల దూతికాపురం అనే గ్రామమే ప్రస్తుతం jutthiga గ్రామంగా పిలువబడుతుంది. అలాగే jutthiga అనే పేరు మీద ఈ శివాలయానికి కూతవేటు దూరంలో జుత్తిగమ్మ అమ్మవారి ఆలయం ఉంది. ఇక్కడ సోమేశ్వర స్వామిని దర్శించుకున్నవారు జుత్తిగమ్మను కూడా దర్శించుకుని వెళతారు. ఆ అమ్మవారిని వీడియో చివరిలో దర్శించుకుందాం. శ్రీ మహావిష్ణు స్వరూపుడైన వ్యాస మహర్షి చేత పద్దెనిమిది పురాణాలు చెప్పబడ్డాయి. అందులోనిదే వాయు పురాణం ఒకటి. ఆ వాయు పురాణంలో gosthani నది మహత్యం మరియు శ్రీ ఉమావాసుకి రవి సోమేశ్వర స్వామి క్షేత్ర ప్రస్తావన ఉంది. త్రేతాయుగంలో దుష్టుడు గొప్ప శివభక్తుడైన రావణాసురుడు వాసుకి అనే సర్పరాజును, సూర్యుడిని, చంద్రుడిని దారుణంగా పరాభవిస్తాడు. రావణుని పరివారమైన భయంకరమైన రాక్షసులందరూ దేవతలందరినీ పీడిస్తుండేవారు. వాసుకి, కర్కోటకుడు, తక్షకుడు, ధనుంజయుడు ఇలాంటి సర్పరాజుల చేత రావణుడు తన రథాన్ని కూడా మోయిస్తాడు. సూర్యచంద్రులను అవమానిస్తాడు. రావణుడు పెట్టే బాధలు పడలేక, అతనితో శత్రుత్వం తాళలేక ఇక్కడున్న గోస్తనది తీరంలో సర్పరాజైన వాసుకి, లోకోపకారులైన రవి అంటే సూర్యుడు, సోముడు అంటే చంద్రుడు, వీరి ముగ్గురిచే సేవించి పూజింపబడ్డ శివుడు వీరి పేరు మీదనే ఉమా సమేత వాసుకి రవి సోమేశ్వర స్వామిగా ఇక్కడ కొలువై ఉన్నాడు. శివానుగ్రహంతో, శివాజ్ఞతో, శివాలోచనతో తర్వాత కాలంలో శ్రీ మహావిష్ణువు ఎత్తిన రామావతారంలో రావణుడు మరణిస్తాడు. అందువలనే పశ్చిమాభిముఖంగా ఉన్న ఈ క్షేత్రంలో చేసే దర్శనాభిషేకాల వల్ల ఎలాంటి శత్రుబాధలైనా నశిస్తాయని ఇక్కడ ప్రసిద్ధి. అలాగే రుణబాధలు, కోర్టు వ్యవహారాలు పరిష్కారం అవుతాయని, రోగాలు, మృత్యుభయం తొలగుతాయని ఇక్కడికి వచ్చే భక్తులు బాగా నమ్ముతారు. ఆలయానికి ఉత్తరం వైపునున్న ఈ అతిపెద్ద జమ్మి చెట్టు పక్కనే ఉత్తరం వైపుకు బయటకు వెళుతుండగా కుడివైపున నవగ్రహ మండపం ఉంటుంది.
ఇలా ఈ మార్గం గుండా బయటికి వెళితే ఇక్కడ కంచి కామాక్షిదేవి ఆలయం ఉంటుంది. సాధారణంగా కంచి కామాక్షిదేవి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అటువంటిది ఈ ఆలయ సముదాయాల్లో కామాక్షిదేవి ఆలయం కూడా ఉండడం విశేషం.
ముందు అమ్మవారిని తీసుకో, అమ్మవారిని తీయండి ముందు. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహౌ.
ఈ అమ్మవారి ఆలయాన్ని దాటుకుని ఇలా కొంచెం ముందుకు వెళితే ప్రారంభంలో మనం చెప్పుకున్న ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న gosthani నది కనిపిస్తుంది. ఇక్కడున్న మరి ఒక ప్రత్యేకత ఏమిటంటే jutthiga, నత్తా రామేశ్వరం, మల్లిపూడి అనే ఈ మూడు గ్రామాల్లో గల శివాలయాలను త్రిలింగ క్షేత్రాలుగా పిలువబడుతున్న వీటిల్లో మల్లిపూడిలోని శివాలయం ఇక్కడి నుంచి చూస్తే నేరుగా కనిపిస్తుంది. ఇదొక విశేషంగా చెబుతారు. ఈ కనిపించేదే అస్తవ్యస్తంగా మారి ఉన్న gosthani నది. ప్రధాన దక్షిణ ద్వారం వైపున ఆలయపు ముందు భాగం పక్కనే ఉన్న రథశాల ఇది. ఈ పక్కనే ఉన్న ఈ కళ్యాణ మండప ప్రదేశంలో ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది. ఈ మండపం నుండి ఇలా నేరుగా వెళితే కొంచెం దూరంలోనే జుత్తిగమ్మ అమ్మవారి ఆలయం ఉంటుంది. ఇక్కడ సోమేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత భక్తులు ఈ గ్రామ ప్రప్రథమ దేవత అయిన జుత్తిగమ్మను దర్శించుకుంటారు.